హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈ మధ్యన యూట్యూబ్లో బాగా కనిపిస్తున్న ఈ స్టీల్ కిచెన్ నాప్కిన్స్ని తెప్పించానండి అమెజాన్ నుంచి. అమెజాన్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నాకు ఒక ప్యాక్ వచ్చి త్రీ నాప్కిన్స్ వచ్చాయి. స్టీల్ పీచులు నార్మల్గా మనం తోమిన తర్వాత కొంచెం మెతుకులు అలాంటివి అందులో ఉండిపోతాయి కదండి. ఈ పీచులో మాత్రం అస్సలు ఏమీ లేదండి, చాలా బాగుంది. సోప్తో వాష్ చేసిన సోప్ కూడా అందులో ఉండిపోవడం కానీ ఫుడ్ పార్టికల్స్ ఉండటం కానీ ఏమీ ఉండట్లేదు. చేతులు కూడా అస్సలు రఫ్ అవ్వండి, చాలా సాఫ్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేస్తారని నేను పెడుతున్నాను. బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. అవసరం అనుకుంటే తప్పనిసరిగా తెప్పించుకోండి. నా సజెషన్ అయితే బాగున్నాయండి. బాగా మాడిపోయినవి అయితే వదలలేదు కానీ నార్మల్గా మన ఇంట్లో గిన్నెలు లాంటివి లైట్గా ఏదైనా మాడినా పర్లేదు కానీ బాగా మాడినవి అయితే మాత్రం వదలదండి. ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. Thank you friends.